భీష్మ ఏకాదశి. తండ్రి మాటకు తలవొగ్గి శ్రీరాముడు ఆదర్శ పురుషుడైతే, తండ్రి సుఖం కోరి సింహాసనాన్ని వదులుకుని ఆజన్మ బ్రహ్మచర్యం పాటించిన మహాపురుషుడు భీష్మాచార్యుడు. అంపశయ్యపై నుండే విష్ణు సహస్రనామ కీర్తన చేసి స్వామికి ఇష్టమైన మాఘశుద్ధ ఏకాదశిని తన పేర బహుమానంగా పొందిన పురాణ పురుషుడు. అది ద్వాపరయుగం, శోభకృతునామ సంవత్సరం, మాఘశుద్ధ అష్టమి. ప్రత్యక్ష నారాయణుడు తీక్షణ కిరణాలతో వెలిగిపోతూ ఉండగా ఆ మిట్ట మధ్యాహ్నం వేళ శ్రీ మహావిష్ణువును నోరారా కీర్తిస్తూ ఆయనలో ఐక్యమైపోయాడు భీష్ముడు. ఆ పురాణ పురుషుడు మరణించిన రోజే భీష్మాష్టమి. మరణించే ముందు కృష్ణుడు ఇచ్చిన వరం ప్రకారం 3 రోజుల తర్వాత వచ్చే ఏకాదశి ఆ కురువృద్ధుని పేరిట భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి పొందింది. ఎన్ని కష్టాలు ఎదురైనా చలించక తుది వరకు ధర్మానికి మాత్రమే కట్టుబడిన ఆదర్శప్రాయుడు మరియు అంత్యకాలంలో వాసుదేవుణ్ణే ఎదురుగా పెట్టుకొని 1000 నామాలతో కీర్తించిన అదృష్టవంతుడు భీష్ముడు. అవే తర్వాత విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కాయి. అందుకే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే సకల శుభాలు చేకూరుతాయి. భీష్మ ఏకాదశి విశిష్టత ఏమిటి? గంగాదేవి శంతనుల అష్టమపుత్రుడు భీష్ముడు. ఇతని అసలు పేరు దేవవ్రతుడు. వార్ధక్య దశలో శంతనుడు సత్యవతి సౌందర్యానికి దాసుడై మన్మథ వశవర్తి అయి విరహ వేదనతో వ్యాకుల శయ్యాగతుడైతే, ఈ సంగతి తెలిసిన దేవవ్రతుడు తన తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం స్వసుఖాలను, జీవన్మాధుర్యాన్ని తృణప్రాయంగా త్యజించి నా జీవితంలో వనితకు వివాహానికి తావులేదు అని సత్యవతికి వాగ్దానం చేసి కుమారుని త్యాగనిష్టకు సంతసించిన శంతనుడు భీష్మునకు స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహించాడు. ఆ జన్మాంతం ఆ భీష్మ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అందుకే ఆయన భీష్ముడయ్యాడు. పితామహుడిగా కురుక్షేత్ర రణరంగంలో తన ప్రతాపాన్ని చూపించాడు. రణక్షేత్రంలో ధర్మహోమాగ్నికి అధర్మపరులను సమిధలుగా, అవినీతి వర్తనలను హవిస్సుగా, అరివీరుల హాహాకారాల స్వాహాకారాలతో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు స్వయంగా జరిపించిన ఆహ్వయజ్ఞానికి ఒంటి చేత్తో 10 రోజులు నడిపించిన నిరుపమాన ధనుర్విద్యా పితామహుడు భీష్ముడు. భీష్మ ధనుర్విముక్త నిశిత శరాఘాతాలకు పరమశివుని మెప్పించి పాశుపతం సంపాదించిన పార్థుడే కాదు, పార్థసారథి కూడా నిశ్చేష్టుడయ్యాడు. ఆహావరంగంలో ఆయుధం పట్టను అని పలికిన శ్రీకృష్ణుడే తన ప్రతిజ్ఞను విస్మరించి భీష్మ సంహారానికి ఆయుధం పట్టాడు. పరమాత్ముడి చేతనే ప్రతిజ్ఞాభంగం చేయించిన అప్రతిహత పరాక్రమవంతుడు భీష్ముడు. తలనెరిసి చూపు మందగించి జవసత్వాల పట్టుతప్పి వార్ధక్య వార్షికి ఆవలి తీరాన ఉన్న భీష్ముడు పుంసత్వము నశించిన పాండవులు శిఖండిని ముందుంచుకొని పోరుకు తలపడితే తాను శిఖండి కాలేక అస్త్రసన్యాసం చేసి గాండీవ ధనుర్విముక్త శరసహస్రానికి శరతల్పాగతుడయ్యాడు. అంత మాత్రాన అర్జునుడు విజయుడయ్యాడనుకుంటే మాత్రం పొరపాటు. అధర్మపక్షాన నిలబడి ధర్మంతో పోరుకు సిద్ధపడినప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించాడు. అంపశయ్యాగతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. అమ్ములు ములుగుల్లా బాధిస్తున్నా సహిస్తూ ఆ యుద్ధరంగంలో పీనుగుల గుట్టల మధ్య క్షతగాత్రుల రోదనలు వింటూ నక్కల, తోడేళ్ళు, రాబందులు, గుడ్లగూబలు అరుపులు ఆలకిస్తూ ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 58 రోజులు ఒంటరిగా మరణవేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తరవరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తూ గడిపాడు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజు విజయలక్ష్మిని వరించాడు. స్వజనుల రక్తతిలకంతో, అయిన వాళ్ల అశ్రుజలధారలతో హస్తిన సింహాసన పీఠంపై సార్వభౌమునిగా అభిషిక్తుడయ్యానే అన్న బాధతో ధర్మరాజు సంతోషాన్ని, మానసిక శాంతిని పొందలేకపోయాడు. వెంటనే శ్రీకృష్ణునితో కలిసి తన సోదరులను వెంటబెట్టుకొని శరతల్పగతుడైన ఆ శాంతనుని దగ్గరకు వచ్చాడు. ధ్యాన సమాధి స్థితిలోనున్న భీష్ముడు ఎవరో తన దగ్గరకు వచ్చిన అలికిడికి ఏకాగ్రత సడలి అలసటతో వాలి ఉన్న కనురెప్పలను భారంగా పైకెత్తి చూశాడు. పాండవులు, శ్రీకృష్ణుడు కనిపించారు.
మరణానికి చివరి మెట్టు మీద ఉన్న అంతిమ క్షణంలో మాధవుని ముఖారవింద దర్శనం ఆ కురువృద్ధునికి ఆనందం కలిగించింది. భక్తిగా చేతులు జోడించాడు. పాండవులు ఆ జ్ఞాననిధికి పాదాభివందనం చేశారు. మౌనంగానే వారిని ఆశీర్వదించాడు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు వినయంగా చేతులు జోడించి, పితామహ, సంగ్రామ ఫలమైన విజయలక్ష్మిని వరించానన్న మాటే గాని మానసిక విజయాన్ని వరించలేకపోయాను. నాకు మానసిక శాంతి కలిగే మార్గాన్ని ఉపదేశించు. ఈ విశ్వంలో గొప్ప దైవం ఎవరు? ఎవరిని కీర్తిస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి? ఎవరిని అర్చిస్తే సకల శుభాలు కలుగుతాయి? ఎవరిని శరణు కోరితే ఈ భయంకర సంసార సాగరం నుంచి విముక్తి కలుగుతుంది అని ప్రశ్నించాడు. భీష్ముడు చిరునవ్వుతో ధర్మరాజుని వైపు చూసి తన చూపులను వాసుదేవుడైన శ్రీకృష్ణునిపై నిలిపి, ధర్మజ, నీ సందేహాలన్నింటికీ నా చివరి సమాధానం లీలామానుష విగ్రహుడైన ఈ శ్రీకృష్ణుడే అంటూ చేతులు జోడించి, జగత్ ఏభుం దేవదేవమనంతం పురుషోత్తమం అంటూ ప్రారంభించి, విశ్వం విష్ణు వషత్కారో భూతభవ్య భవత్ప్రభు అంటూ విష్ణు సహస్రనామావళిని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వకళ్యాణ కాంక్షతో ఈ మానవాళికి అందించాడు. అదే ఏకాగ్రతతో శ్రీకృష్ణుని చూస్తూ ఊర్ధ్వలోక ప్రయాణానికి అనుమతి ఇమ్మని కోరాడు భీష్ముడు. శ్రీకృష్ణుడు దీవిస్తూ, గాంగేయ, నీ భక్తి పారవస్యం నాకు ఆనందం కలిగించింది. మాఘశుద్ధ ఏకాదశి తిథిని నీ సంస్మరణ దినంగా నీకు కానుక ఇస్తున్నాను. మహామహులకు లభించే శాశ్వత పుణ్యలోకాలు నీకు లభిస్తాయి అని పలికాడు. మాఘశుద్ధ అష్టమి తిథి రోజున భీష్ముని ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడి పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో లీనమైంది. మహాభారత ఇతిహాసంలోని ఓ మహామహుని మహాప్రస్థానం ఇలా ముగిసింది. భీష్మ నిర్యాణం జరిగి సహస్రాబ్దాలు గతిస్తున్న ఆయన ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ భాగవతుల రసాగ్రాలపై నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహరణం, సకల శుభకరణం. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవస్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే. అది అజరామరం.
తేజోభాస్కరునకు అస్తమయం ఉండదు. భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను మానవాళి స్మరించడమే మనం ఆ పితామహునకు ఇచ్చే అశ్రుతర్పణాలు. భారత జాతి మొత్తం ఆయనకు వారసులే. అందుకే జాతి మత కుల భేదాలు విస్మరించి అందరూ ఆ మహాయోధునికి ఈ భీష్మ ఏకాదశి పర్వదినం నాడు తిలాంజలులు సమర్పించాలి. వైయాఘ్రపద్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ జాలం దద్మి నమో భీష్మాయ వర్మణే. విశ్వశాంతనవో వీర సత్యవాదీ జితేంద్రియ అభిరర్భి వాప్నోతు పుత్రపౌత్రో చితాం క్రియం అని ధర్మసింధువు చెప్తుంది. అంటే వ్యాఘ్రపాద గోత్రమునందు జన్మించినవాడు సాంకృత్య ప్రవరుడు, గంగాపుత్రుడు, ఆజన్మ బ్రహ్మచారి, అపుత్రకుడు అయిన భీష్మునకు తర్పణములు ఇస్తున్నాను. తర్పణములతో శాంతనపుత్రుడు, వీరుడు, సత్యసంధుడు, జితేంద్రియుడు అయిన భీష్ముడు పుత్ర పౌత్ర క్రియల వలె తృప్తినందుగాక అను అర్థము గల ఈ మంత్రముతో అపసవ్యముగా యజ్ఞోపవీతం వేసుకుని తర్పణమిచ్చి ఆచమనము చేసి సవ్యముగా యజ్ఞోపవీతం వేసుకుని ఈ క్రింది శ్లోకముతో అర్ఘ్యం ఇవ్వాలి. వసూనామవతారాయ శంతనోరాత్మజయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల్య బ్రహ్మచారిణే. అష్టవసువులకు ఏకావతారమగు శంతనుపుత్రుడైన భీష్మునకు అర్ఘ్యం ఇచ్చుచున్నాను అని అర్థం. శాస్త్రం ప్రకారం తండ్రి లేనివారే తర్పణాలు ఇవ్వడానికి అర్హులు. భీష్మునికి తర్పణాలు ఇచ్చే విషయంలో తండ్రి జీవించి ఉన్న వారు కూడా తర్పణాలు ఇవ్వవచ్చునని ఋషులు సమ్మతించారు. జీవత్సత్రుకులు తర్పణాలు ఇచ్చేటప్పుడు యజ్ఞోపవీతాన్ని అపసవ్యంగా వేసుకోకుండా కుడి చేతి బొటనవేలికి చుట్టుకొని తర్పణాలు ఇవ్వాలి. భీష్మునికి తర్పణాలు ఇస్తే బహుపుణ్యప్రదమని, అనేక జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్ర ప్రమాణం. అంతేకాదు, సంతానం లేని దంపతులు భీష్మాష్టమి నాడు కానీ భీష్మ ఏకాదశి నాడు కానీ భీష్మునికి శ్రాద్ధం పెడితే వారికి సత్సంతానం కలుగుతుందని శాస్త్ర ప్రమాణం.
ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన భీష్మాచార్యునికి తిలాంజలులు సమర్పించి అంజలి ఘటిద్దాం, మన కర్తవ్యాన్ని నిర్వహిద్దాం. ప్రతి నెల ఏకాదశిని వ్రతదినంగా భావించడం మన సాంప్రదాయం. మాఘ ఏకాదశి అత్యంత పవిత్రం. అయితే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అనడంలో ఒక విశేషం ఉంది. మహాభాగవత శిఖామణి అయిన భీష్మాచార్యుడు ముక్తి నొందిన రోజు మాఘశుద్ధ అష్టమి. అటు తర్వాత వచ్చిన మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా వ్యవహరించడం సాంప్రదాయమైంది. చరిత్ర భారతంలో ఒక సమున్నత శిఖరం. హరిభయంకరుడైన భీష్ముడు భీషణత్వానికి ప్రతీక. తత్వం ఇంద్రియ నిగ్రహంలోనూ అంతఃశత్రువులను జయించడంలోనూ ప్రదర్శించి పరిశుద్ధతను సాధించాడు. దేవవ్రతుడనే పేరు కలిగిన ఈ మహాత్ముడు పితృభక్తి పరుడుగా తండ్రి కోసం ఆజన్మ బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించాడు. ప్రతిజ్ఞ జగత్ ప్రసిద్ధం. సత్యనిష్టకు పేరుపడిన భీష్ముడు కొన్ని సందర్భాలలో ధర్మాధర్మ నిర్ణయంలో తటస్థంగా ఉన్న వెనుక దైవ సంకల్ప జ్ఞానం, ధర్మ సూక్ష్మాలు హేతువులుగా ఆ కొద్ది సందర్భాల ఉపేక్షకు కూడా అంపశయ్యలో తనను తాను శిక్షించుకున్న నిర్మలుడు భీష్ముడు. విగ్రహానికి సత్యనిష్టకి మారుపేరుగా నిలిచిన ఈ పవిత్ర చరిత్రుడు అర్జునునితో సాగించిన యుద్ధంలో బాణాలతో అలాగే నేల కొరిగాడు. ఆ బాణాలే శయ్యగా కొంతకాలం గడిపాడు. సమయంలో మహర్షులంతా ఆయనను పరివేష్టించి ఉన్నారు. లోకరక్షణకు విష్ణు సంకల్ప ప్రణాళికలో భాగంగా భూమికి దిగిన ఈ వసుస్వరూపుడు సర్వధర్మాల నిధి, త్రికాలజ్ఞుడు. ఈ త్రికాలజ్ఞ లక్షణంతోనే దైవ సంకల్పానికి అనుగుణంగా వ్యవహరించారు. అంపశయ్యపై ఉన్న సమయంలో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ యోగంలో ఉన్నారు. ధర్మవేత్త లోకాన్ని వదిలి వెళ్తున్న వేళ ఆయన నుంచి తర్వాత తరాలకు విజ్ఞాన సంపద అని నిర్ణయించుకున్న కృష్ణుడు ధర్మరాజాదులతో శరతల్పగతుడైన భీష్ముని చేరుకున్నాడు. ఆ కాలంలో ఎంతో లోకాన్ని దర్శించిన అనుభవం, శాస్త్రాలను ఆపోసన పట్టిన ధార్మిక విజ్ఞానం ఆయనతోనే అంతరించిపోకూడదని కృష్ణ సంకల్పం. బాధ్యతను చేపట్టిన యుధిష్ఠిరునకు ఆయన ధర్మ సంపదనంతా అందించాలని ఆశించాడు పరమాత్మ. యుద్ధంతో అలసి క్షతగాత్రుడైన తాను బుద్ధిని ఏకాగ్రం చేసి సూక్ష్మాంశాలతో విషయాలను వివరించే శక్తి లేనివాడనని, ఆ ధర్మాలను శ్రీకృష్ణునే వివరించమని వేడుకుంటాడు భీష్ముడు. ముకుందుడు, తాత, నీకు అమోఘమైన శారీరక బుద్ధిశక్తులను అనుగ్రహిస్తున్నాను. వాటితో నీవు నీ అనుభవసారాన్ని, ధర్మ సూక్ష్మాలను నీ మనుమనికి అందించు అని బోధించాడు. తన తరువాతి తరానికి అందించవలసింది ధర్మాన్ని, జ్ఞానాన్ని, అనుభవసారాన్ని, అంతేగాని ఆస్తులను కాదు. ఈ సందేశమే భీష్ముని ద్వారా ధర్మజునికి ధర్మోపదేశం చేయించడంలోని పరమార్థం. ఉపదేశించిన సూక్ష్మ మార్గాలు, మోక్షధర్మాలు మహాభారతంలో శాంతి అనుశాసనిక పర్వాలుగా అతి విస్తారంగా విరాజిల్లాయి. వేదాల సారమైతే ఈ రెండు పర్వాలు భారతానికి సారం. పాలనా ధర్మాలు, రాజధర్మాలు, వ్యక్తి ధర్మాలు, లోకరీతులు, ఉపాసనా రహస్యాలు, తత్వచింతన కనబడతాయి. అంటే భీష్ముడు ఒక సమగ్ర మానవుడిగా ఈ బోధనలను మానవాళికి అందించాడు. లక్షణాలు రాసిపోసుకున్న కారణంగా భీష్ముడు భగవానునికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు. ఆచరింపజేసేవాడు ఆచార్యుడు. ఆయన పేరున ఒక మహాపర్వమే ఏర్పడింది. ఇదే భగవద్గీత. యావద్భారత జాతి స్మరించుకోదగిన భీష్మాచార్యునికి వందనం.